దినోత్సవాన్ని కష్టజీవుల ఐక్యత, కష్టజీవుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
భారత కార్మిక సంఘాల సమైక్య.
IFTU IFTU May Day, May Day.
దగ్గర
నువ్వు స్టార్ట్ అంటే స్టార్ట్ అవుతుంది.
139వ మేడే స్ఫూర్తితోని కార్మికుల సమస్యల పరిష్కారానికి ఉద్యమించాలని చెప్పి ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపిచ్చింది. అందులో భాగంగానే ఇవాళ armoor పట్టణంలో పోస్టర్ ఆవిష్కరణ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కుటీర పరిశ్రమ, బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ ఉపాధి భద్రత కల్పించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం 2016 అక్టోబర్ 26 నాడు సుప్రీంకోర్టుకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పిచ్చింది. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.